సో పూజ అయిపోయింది. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పండుగ చేసుకున్నారా? మేమైతే ఈరోజు నాగుల చవితి పండుగ చేసుకుంటున్నాం అనమాట. మొన్న కుదరలేదు, ఈరోజు చేసుకుంటున్నాము. సో పూజ అయితే అయిపోయింది ఇంట్లోనే. ఇప్పుడు నాగమయ్య స్వామికి పాలు పోయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇవన్నీ రెడీ చేసుకున్నా. నాన్న, ఆ ప్లేట్ అంది నాన్న. సో అక్కడికి ఏమేమి కావాలో తీసుకుపోవడానికి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ పెట్టేసుకొని ఇంకా పాలు పోయడానికి గుడికి వెళ్ళాలన్నమాట.
ఇగో.
అవి దాటిని నువ్వు పిండి.
ఇదిగో.
చిన్నగా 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 నేను అందుకుంటా.
ఇంకా.
సో ఇక మేమైతే గిన పాలు పోయడానికి వెళ్తున్నామండి. సో మీరందరూ కూడా నాగుల చవితి పండుగ జరుపుకున్నారా? కామెంట్ చేసి షేర్ చేసుకోండి. మాకైతే పండుగ రోజు కుదరలేదు, అందుకని చెప్పేసి ఈ నెలంతా మనము ఆదివారాలలో కూడా మనం నాగమయ్యకు పుట్టకు పాలు అనేది పోసి పండగ చేసుకోవచ్చు కదా. సో ఇంకా మాకైతే ఆదివారం వీలైంది కాబట్టి మేము నిన్న ఆదివారం పండగ అనేది చేసుకున్నామన్నమాట. సో మీలో ఎంతమంది నిన్న ఆదివారాలు చేసుకున్నారు కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఇక్కడ నేను ఇంట్లో పూజ అయిపోయింది కదా, ఇంకా మొత్తం అన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను. గుడికి తీసుకువెళ్ళడానికి కావాల్సినవన్నీ ఆవు పాలు తెప్పించానండి కేంద్రం దగ్గర నుంచి. ఇంకా నువ్వు పిండి, చలివిడి, ఈ పెసరపప్పు ఇవన్నీ కూడా మొత్తం నానబెట్టేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా నువ్వుల పిండి వచ్చేసి నేను గుడి దగ్గరికి తీసుకెళ్ళేంత వరకు మాత్రమే కొద్దిగానే చేశానన్నమాట. ఇంకా ఇంట్లోకి తర్వాత చేసుకోవచ్చు. ముందు మనం ఫస్ట్ పాలు పోయాలి కదా, నాగమయ్య స్వామికి పాలు పోసి పండగ చేసుకున్న తర్వాత ఇంట్లోకి చేసుకోవచ్చు అనేసి మేము ఎప్పుడు కూడా ముందే అయితే చేసుకోము. కాబట్టి ఇంకా ముందు పండగ చేసిన తర్వాత నిదానంగా చేసుకుంటాము ఇంట్లోకి నువ్వుల పిండి అనేది. సో ఇంకా గుడికి అయితే రెడీ అయిపోయి బయలుదేరుతున్నామండి. ఇంకా నాగమయ్య స్వామికి పాలు పోయడానికి ఈ పండగకి అయితే మాత్రం మా వారు ఇంట్లో లేరండి. ఆయనకి ఏదో మ్యారేజ్ ప్రోగ్రామ్ ఏదో ఉందని చెప్పేసి ఆయన అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా పిల్లలు ఇద్దరిని తీసుకొని నేను, పిల్లలు మేము ముగ్గురమే వెళ్తున్నామండి. మేము వెళ్ళేది నంద్యాలలోన బస్ స్టాండ్ పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి గుళ్ళోనైతే కనుక మేము నాగమయ్యకి పాలు పోస్తామండి. ఇక్కడ మేము వచ్చేసి నాగుల కట్టకేనండి వెళ్ళేది. ఎప్పుడు కూడా నాగులకే పాలు పోస్తామన్నమాట. పుట్టకైతే ఎప్పుడు పోయలేదు. మా ఇంట్లో వాళ్ళైతే గిన మొదటి నుంచి కూడా నాగులకేనంట పాలు పోయడం అనేది. సో ఇంకా అందుకని చెప్పేసి మేము కూడా నాగులకే వెళ్తూ ఉంటామన్నమాట. మన ఇంటి ఆచారం ఎలా ఉంటే మన పద్ధతులను బట్టి అలాగే చేసుకోవాలి కదా. సో ఉన్న వాటిని వదిలిపెట్టకూడదు, లేని కొత్త వాటిని పట్టుకోకూడదు అని చెప్పేసి అంటారు కదా. సో అది నిజమే కదా. సో మీలో మీరు ఎంతమంది పుట్టకు పోసారా లేక నాగులకు పోసారా కామెంట్ చేయండి. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి అందులోనూ మేము నాగమయ్యకి పండగ అప్పుడే కాకుండా ఈడప్పుడు కూడా అప్పుడప్పుడు ఎప్పుడైనా పాలు పోయడానికైతే కనుక ఖచ్చితంగా ట్రై చేస్తూ ఉంటామండి. ఎందుకంటే మాకి ఇంటి దేవుడు కూడా నాగమయ్య స్వామేనండి. మా ఇళ్ళల్లో పిల్లలకి వెంట్రుకలు తీయించాలన్నా కూడా అన్నీ కూడా నాగమయ్య స్వామి ముందరనే ఇక్కడే నాగులకట్ట దగ్గరే జరుగుతాయి అన్నమాట. అది కాకుండా మనం ఏదైనా మన పిల్లలకి చెవుపోటు అని అనిపించినా, చెవులో చీము కారుతుందన్నా, అలాగే చర్మానికి సంబంధించిన ఏవైనా కానివ్వండి, పిల్లలకి పుండ్లు కానివ్వండి, ర్యాషెస్ ఇట్లా ఏమన్నా ఉన్నా కూడా ఇలా నాగులకు కానివ్వండి, లేదా పుట్టకు పోసే వాళ్ళైతే పుట్టలో కానివ్వండి, మనం మొక్కుకొని పాలు అనేది పోసామంటే గిన ఖచ్చితంగా తగ్గుతాయని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. సో నిజమేనండి, ఇది మేమైతే గిన ఫేస్ చేసాం కూడా. సో అందుకని చెప్పేసి నేను మీతో కూడా ఈ విషయం షేర్ చేసుకుంటున్నాను. సో ఇది నిజమేనా తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, మీరు ఎంతమంది నమ్ముతారు ఏంటి అనేది. సో తెలియని వాళ్ళకైతే గిన ఖచ్చితంగా ఒకసారి తెలియచెప్పండి. ఇలా ఏదైనా కానీ అలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు కదా, ఎంత హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఒక్కొక్కసారి తగ్గవండి ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నా. కానీ మనము నాగులు కానివ్వండి, పుట్టకు కానివ్వండి, పాలు ఇంటి దేవుడనే సంబంధం లేదండి, కాకపోయినా కూడా పాలు పోసుకుంటే ఒక ఆదివారం కానివ్వండి ఖచ్చితంగా తగ్గుతాయి. సో నమ్మకంతో మనం ఏది చేసినా భగవంతుడు మనల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు కదా. సో అది ఇక్కడైతే నాగుల దగ్గరకు వచ్చాం కదా, ఆదివారము జనాలు అయితే అంత ఏం లేరండి, కొంచెం తక్కువగానే ఉన్నారని చెప్పాలి. అందుకనేసి ఇంకా వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరం అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ కట్ట మీద ఎక్కువ జనం అయితే ఎక్కి చేసుకునేంత అవకాశం ఉండదు, ఎందుకంటే స్కిప్ అయి పడతాం గుడక జారి. అక్కడంతా పాలు పోయడం, నీళ్ళతో కడగడం అంతా తేమ తేమ తడి తడిగా ఉంటుంది కదా. సో అందుకు ఒకరి తర్వాత ఒకరం చేసుకొని ప్రశాంతంగా పూజ అనేది చేసుకున్నాం అనమాట. సో ఇక్కడ నేనంతా పూజించుకోవడం పెట్టడం అయిపోయి పూజ చేసుకొని పాలు పోసి హారతిచ్చి నాగమయ్యకి 5 చుట్లు కూడా తిరిగామండి నేను పిల్లలు. ఇక్కడ మాకు గుడిలోనే బావి అయితే ఉందండి. ఇది చాలా పాతకాలం గుడి అనమాట. ఆ గుడిలో బావి కూడా ఉంది, మంచినీళ్ళ బావి. ఆ బావిలోనే తాబేళ్ళు ఉన్నాయి. మా పిల్లలు ఇద్దరు చూడండి, నేను ఇక్కడ పూజ చేసుకొని ఇంకా అయిపోయిన తర్వాత వాళ్ళైతే వెళ్ళి బకెట్ తాబేళ్ళను పట్టుకొని ఎట్లా ఆడుకుంటున్నారో. సో ఇంకా కాసేపు నేను కూడా ఆడుకున్నాను. అంటే నేను ఫస్ట్ టైము ఇలా తాబేలును చూడడము, ఇంతవరకు ఎప్పుడు కూడా రియల్గా తాబేలును చూసింది లేదండి, నిజంగా చెప్తున్నాను. అందుకని చెప్పేసి నాకు కొంచెం కొత్తగానే అనిపించింది. పట్టుకుందామని చాలా ట్రై చేసిన, కానీ కొంచెం భయమేసింది. నేను ఇలాంటివి ఎప్పుడు పట్టుకోలేదు, నాకు చాలా భయము. చూడండి, అది ఏంతో కొంచెం చేయి పెట్టగానే మరీ కొంచెం మెత్తగా తగిలేసరికి అందులో కదులుతుంది కదా జర జర అన్నట్లు, అది ఇట్లా వేళ్ళతో కదిలిస్తూ ఉంటే నాకు కొంచెం భయమేసింది, పట్టుకోలేకపోయా. ట్రై చేశాను పైన టచ్ చేసి, అట్లా పైన పట్టుకుంటే అదేదో డొప్ప లెక్క ఉంది, ఏమనిపించలేదు. ఆ కింద పార్ట్ టచ్ చేయగానే మెత్తగా ఉండడంతో కొంచెం భయమేసింది, అట్నే నీళ్ళలో వదిలేసా. మా పిల్లలు ఇద్దరు చాలా బాగా పట్టుకుంటున్నారు, వాళ్ళిద్దరికీ బాగా భయం లేదు. చూడండి మా పెద్దోడు ఎంత బాగా పట్టుకుంటున్నాడు నానిపండు, అలాగే సన్నిపండు కూడా పట్టుకున్నాడు. వాంది కూడా ఒక చిన్న షార్ట్ వీడియో పెట్టున్నాను చూడండి.
ఎంత బాగా పట్టుకొని ఇట్లా చూపిస్తున్నాడో. అది తల ఇట్లా చిన్న తాబేలు అండి, అదైతే మరి అసలు చాలా చిన్న తాబేలు. పిల్లలు పట్టుకుంటే తల ఇట్లా బాగా ఇంత పొడవుగా బయటికి అయితే తీస్తుంది అనమాట, లోపలికి బయటికి అంటా ఉంది. నాకు కొంచెం భయం వేసింది. పిల్లలైతే ధైర్యంగా పట్టుకున్నారులేండి. అది ఎట్లా పాకుతుందో చూడండి, పైకి పైకి ఎక్కుతుంది చేతి మీదకి మా నానికి. సో గుళ్ళోనైతే ఇట్లా కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్నే టైం స్పెండ్ చేసి ఇంకా అక్కడనే శివుడు అందరు ఉన్నారు కదా, ఆంజనేయ స్వామి గుళ్ళో మొక్కుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా అత్తయ్య దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు ఉండేసి ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత మేము పెద్దగా అయితే ఆ రోజు ఇంట్లో వంట ఏం చేసుకోలేదు, ఏదో పచ్చి కొబ్బరి చట్నీ ఏదో చేసుకొని రైస్ అయితే పెట్టుకున్నాము అంతే. ఇంకా మా వారు కూడా లేరు కాబట్టి పిల్లలు నేనే ఆ రోజు సింపుల్గా గడిచిపోయింది. ఇంకా మొన్న మేము ఒడిబియ్యం పోసుకొని మా ఆడపడుచును అయితే వదిలిపెట్టి వచ్చినప్పుడు నాకు ఒక చీర ఇచ్చింది కదా తను, ఆ చీరను చూపెట్టమని చెప్పేసి నన్ను పర్సనల్గా తెలిసిన వాళ్ళు అడిగారనమాట. ఒక వీడియోలో చూపించు, ఆ చీర ఎట్లా ఉంది ఏంటి అనేది డిజైన్ అది కొంచెం దగ్గరగా చూపించు అని చెప్పేసి అడిగారు. మేము చూస్తాము అని చెప్పి అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నానండి. సో నాకు ఇలాంటి కలర్ అయితే ఇదేనండి ఫస్ట్ టైము. నేను ఎప్పుడు కూడా రెగ్యులర్గా మెరూన్ రెడ్ కలర్ ఎక్కువ యూజ్ చేశానన్నమాట. ఒకప్పుడు నేను ఎక్కువ నషం కలరే వాడేదాన్ని, పింక్ లేదంటే పింక్ అనమాట. సో నాకు ఎందుకు అవే నచ్చుతూ ఉంటాయి ఎక్కువ. నాకు బ్లాక్ కూడా బాగా ఇష్టము, కానీ బ్లాక్లో చాలా తక్కువలేండి, అసలు లేవని చెప్పొచ్చు. ఇక్కడ ఏదో ఒకటో ఏమో ఉందంతే. కానీ ఇంకా ఎక్కువ మెరూన్ అవి వాడడంతో బోరు కొట్టేసింది అనమాట వాడంగా వాడంగా. అందుకని మా ఆడపడుచు అయితే తను తీసుకున్న లాంటి శారీస్లోనే నాకు ఈ కలర్ అయితే తను తీసుకుందనమాట. నీకు ఇలాంటిది లేదు కదా వదినే, నువ్వు ఎప్పుడూ వాడలేదు కదా, ఇది బాగుంటుంది నీకు తీసుకో అని చెప్పేసి తన సెలెక్షన్ అండి. నాకు కూడా బాగా నచ్చింది కూడా. సో ఇప్పుడు ఇవి ఈ శారీస్ ట్రెండ్లో ఉన్నాయి కదా, సో యూట్యూబ్లో కూడా చాలా బాగా చూపిస్తున్నారు. సో ఇదే అండి శారీ మొత్తం అయితే ఇట్లా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇది పళ్ళు పాటు శారీ మొత్తం ఇది. బ్లౌజ్ వచ్చేసి కొంచెం చిన్న చిన్న బుట్టీస్ లాగా వచ్చాయన్నమాట. సో సాఫ్ట్గా ఉంది శారీ అయితే, ఏం పెద్ద కష్టపడి కట్టుకోవాల్సినంత టైం పట్టేలాగైతే లేదనమాట. మనం ఎలా కట్టుకొని మెయింటైన్ చేయాలన్నా ఈజీగా ఉందన్నమాట. సో ఇది సో ఎలా ఉంది కామెంట్ చేయండి. మీరందరూ కూడా పండగ ఎప్పుడు చేసుకున్నారనేది కూడా కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. అలాగే మన వీడియోస్కి ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. సో వీడియోస్ అయితే కనుక సరిగా చూడడం కానివ్వండి, వ్యూస్ కూడా పోవట్లేదు, ఎందుకో తెలియట్లేదు. రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను కదా, సో ప్లీజ్ ఏమనుకోకుండా వీడియోస్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కనుక స్కిప్ చేయకుండా చూసి ఉన్న సబ్స్క్రైబర్స్ అయినా కూడా వీడియోస్ని అయితే స్కిప్ చేయకుండా చూడాలని అయితే మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానండి. సో ఏమనుకోకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. మా ఆడపడుచు నాకు పెట్టిన ఈ శారీ ఎలా ఉంది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. సో మా వారికి కూడా చాలా బాగా నచ్చింది. ఇంతవరకు ఎప్పుడు నేను ఇలాంటి కలర్ కట్టుకోలేదు, ట్రై చేయలేదు కూడా. సో అందుకనేసి మా వారికి కూడా బాగా నచ్చింది అనమాట. ఈ చిన్న వీడియో మీ అందరికి నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. సో బాయ్ అండి, మరొక వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.